పన్ను ఎగవేస్తూ ఇన్నాళ్లు సర్కారు కళ్లుగప్పి తిరుగుతున్న నల్ల కుబేర్ల భరతం పట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సమాయత్తమవుతోంది. డిపాజిట్లలో మూడు నుంచి నాలుగు లక్షల కోట్ల మేర పన్ను ఎగవేత సొమ్ము ఉండొచ్చని విశ్లేషిస్తోంది. ఆ వివరాలను నిశితంగా పరిశీలించి ఆ సొమ్మును జమ చేసిన వారికి నోటీసులు పంపాలని ఆదాయ పన్ను విభాగాన్ని ఆదేశించింది. నిర్దిష్ట మొత్తం కన్నా ఎక్కువగా సాగిన డిపాజిట్ల పూర్వాపరాలను ఆరా తీస్తోంది. జన్ధన్ ఖాతాలపైన దృష్టి పెట్టింది. గత ఏడాది నవంబర్ ఎనిమిదిన పెద్ద నోట్లను రద్దు చేసిన కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ ముప్పై వరకు వాటిని బ్యాంకుల్లో జమ చేసేందుకు గడువిచ్చిన సంగతి తెలిసిందే. సదరు గడువులో పాత నోట్లతో చేసిన డిపాజిట్లపై ఇప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థలు మదింపు చేస్తున్నాయి. మా వద్ద పెట్టెల కొద్దీ డేటా ఉంది. దాన్ని విశ్లేషించినప్పుడు నోట్ల రద్దు తర్వాత అరవై లక్షలకు పైగా బ్యాంకు ఖాతాల్లో రెండు లక్షలకు పైబడిన డిపాజిట్లు జరిగినట్లు స్పష్టమైంది. ఈ ఖాతాల్లో జమ అయిన మొత్తము ఏడు పాయింట్ మూడు నాలుగు లక్షల కోట్లుగా ఉంది అని ఓ అధికారి తెలిపారు. వీటిపై IT విభాగాన్ని అప్రమత్తం చేసినట్లు తెలిపారు.
Like and subscribe Eagle Media Works.